అనుకోవట్లేదు, ఆయన చెప్పాలనుకోవట్లేదు కాబట్టి చాలా క్లియర్ కట్గా స్పెషల్ డిఎస్సికి సంబంధించి ఆయన లెటర్ స్పెషల్ డిఎస్సి గవర్నమెంట్ ఇద్దాం అనుకుంటుందా లేదనేది గవర్నమెంట్ డెసిషన్ ఖచ్చితంగా తీసుకుంటుంది. కానీ కేవలం ఒక పిఓ స్థాయి, పిఓ సార్ స్థాయి నుంచే రాయడం అనేది చాలా చాలా పెద్ద విషయం. మీరు మిగతా పిఓలు ఏటీడీఎల్ ఉన్నాయి కదా, అక్కడ అడగండి, అలాగే ఏమైనా చెప్పారు ఎక్కడైనా లెటర్ రాస్తామని నేను చెప్పారా? మీ ఫ్రెండ్స్ అక్కడ ఉన్నారు కదా. ఫస్ట్ ఒక స్టెప్ అయితే మన రంపచోడవరం నుంచి స్టార్ట్ అయింది కదమ్మా. మరి దీనికి మీరు ఆనందించాలా ఆనందించకూడదు? ఒక విషయం చెప్పండి, ఫస్ట్ విషయం చెప్పండి అమ్మా. ఒకటి ఒకటి మీకు అర్థం కావట్లేదమ్మా. ఫస్ట్ స్పెషల్ డిఎస్సికి సంబంధించి అది ఎప్పుడు బాబు వినండి. ఇప్పుడు ఈయన క్వశ్చన్ రైజ్ చేశారు. ఈయన ఏమంటున్నారంటే, ఈయన లెటర్ రాస్తారు కదా, ప్రభుత్వం డెసిషన్ తీసుకోవాలి కదన్న. ఓ ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? ఫస్ట్ వినండి అమ్మా, నువ్వు చెప్పింది వెంటనే బాబు పేరేంటి? చిన్న చిన్న విషయం ఏంటంటే ఫస్ట్ ఈయన లెటర్ రాస్తున్నారు కదా, ఆ తర్వాత ఏం జరుగుతుంది? ఏదైనా ఇన్ఫార్మల్గా జరుగుతుంది. అప్పుడు సార్కి అడుగుతారు, బాబు ఇలా లెటర్ వచ్చింది కదా, మీ మీద ఒపీనియన్ ఏంటని. అప్పుడు సార్ ఆయన ఒపీనియన్ చెప్తారు కదా, ఈయన ఒపీనియన్ తీసుకోకుండా అయితే ఇచ్చారు కదా, ఈయన చెప్తారు, సార్ నిజంగానే ఇక్కడ ఒక ఇష్యూ ఉంది సార్, మీరు వెళ్ళి చెప్పేది ఒకలా ఉంటుంది, ఒక పిఓ గారు ఆయన చెప్పినప్పుడు వెయిట్ ఉంటుందో ఉండదో చెప్పండి, ఉంటుంది కదా. ఆయన అప్పుడు ఆయనే చెప్తారు, కాల్ చేసినప్పుడు ఏంటి బాబు ఇలా లెటర్ వచ్చింది ఏంటి సంగతి అంటే అప్పుడు ఆయన చెప్తారు, అవును సార్ నిజంగా ఇక్కడ ఒక ఇష్యూ ఉంది, ఆ ఇష్యూకి సంబంధించి నేను ఆల్రెడీ అడ్రస్ చేశాను, అందుకే నేను లెటర్ పెట్టాను, దీనికి నేను కట్టుబడి ఉన్నాను కూడా ఆయన చెప్తారు. ఆయన రాసిన లెటర్ నేను కట్టుబడి ఉన్నాను విషయం కూడా ఆయన చెప్తారు. సో ఇదంతా మీరు ఏంటంటే ఇప్పుడు లెటర్ ఇస్తారు, ఆ లెటర్ సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారంటే ఇప్పుడే చెప్పేస్తారు ఆయన. ఈ నోటిఫికేషన్ మీరే అంటున్నారు కదా, ఎన్ని సంవత్సరాలు పట్టింది అంటున్నారు. మరి ఇప్పుడు మాత్రం వెంటనే మాకు స్పెషల్ డిఎస్సి ఇచ్చేసారు, వెంటనే అవ్వదు కదమ్మా. లెటర్ ఇస్తామంటున్నారు, దీనికి సంబంధించి బాబు ఇప్పుడే వచ్చారు, ఎటు కాదనుకున్న సంవత్సరం సంవత్సరం ఇక్కడే ఉంటారు కదా. అంటే దానికి సంబంధించి తర్వాత ఏ డిసిషన్ తీసుకున్నారనేది కూడా మీకు తెలుస్తుంది కదా. ఆయన ఏం తప్పించుకుందాం అనుకుంటే సరే ఏదో మాట చెప్పేసాను నేను వెళ్ళిపోయాను ఇంకో దగ్గరకు అనుకోరు కదా. అది మనం ఆలోచించాలి, ఆలోచించకూడదు. అండ్ ఇంకొక విషయం మీరు ఆలోచించండి బాబు, మీరు ముందు ఇంతకు ముందు వచ్చినప్పుడు మీరు ఇక్కడికి వచ్చి దండాలు పడడం ఇదంతా చాలాసార్లు జరిగింది. ఆయన 2 సార్లు వచ్చి మాట్లాడారు, ఇప్పుడు వచ్చి కూడా ఆయన వచ్చి మళ్ళీ ఇంతసేపు మాట్లాడుతున్నారు. అంటే మీ మీద అంటే మనం ఒక్కటి ఓకేలే మన రోడ్డు బంద్ చేసాం కాబట్టి భయపడి వచ్చారు అనుకోద్దాం, మీ మీద గౌరవం కూడా ఉంది ఆయన. ఆ విషయాన్ని మీరు గుర్తించాలో గుర్తించకూడదు, అది గుర్తిస్తే మంచిది. ఓకేనా? దయచేసి అమ్మ, నేను సార్ వాళ్ళు మేము అందరం కూడా మీలా ఆస్పిరెంట్స్ అయిన తర్వాత ఉద్యోగం కొట్టాం కదా, అవునా కదా? మాకు ఎంత యాంగ్జైటీ ఉంటుంది, ఎగ్జామ్కి ఏదైనా అవుతుందంటే ఎంత బాధ ఉంటుంది, అదంతా తెలియక కాదు, అవునా కదా? మాకు పైనుంచి ఏవో కాల్స్ వస్తాయి, ఇంకా ఎందుకు రోడ్డు మీద ఉన్నారు, అది చేసి ఇది చేసి, అదంతా చెయ్యము. ఎందుకంటే మీ ఆందోళన మాకు అర్థమవుతుంది. స్వతహాగా ఇప్పుడు మీరేదో లీడర్లు పిలిచి వచ్చిన వాళ్ళు అయితే ఓ 10 నిమిషాలు ఉండి వెళ్ళిపోతారు. ఇంత వర్షంలో కూడా మీరు నిల్చున్నారంటే మీరు స్వతహాగా వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారన్న విషయం మాకు అర్థమైంది. కాబట్టి మీ కాజ్లో అంటే మీరు అడుగుతున్న విషయంలో నిజం ఉందని మాకు అర్థమైందమ్మా. ఓకేనా? మీకు మేము గౌరవిస్తున్నాం అనిపిస్తే మాత్రం ఆయన లెటర్ ఈవినింగ్ కల్లా ఇస్తామన్నారు, మీరు దయచేసి డిస్పర్స్ అవ్వండి. ఆయన లెటర్ ఇచ్చిన తర్వాత వినండి, ఆయన లెటర్ ఇచ్చిన తర్వాత ఫర్దర్గా జరిగేది ఏదైతే ఉంటుంది, స్పెషల్ డిఎస్సి వచ్చే ముందు, ఆ డిఎస్సి వచ్చే ముందు ఆయన తర్వాత మాట్లాడడము, పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా ఆయన కాల్ చేసినప్పుడు ఆయన మాట్లాడడం, సెక్రటరీ గారితో మాట్లాడడం, డైరెక్టర్ గారితో మాట్లాడడం, కలెక్టర్ గారితో మాట్లాడడం, ఇంకా కుదిరితే పెద్ద పెద్ద మినిస్టర్స్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా మాట్లాడడం 100% చేస్తామని ఆయన చెప్తున్నారు.
Only special.